ఊరేగింపు ఊరేగింపు అంటాం. ఊరేగింపు కాదు, ఊరిరిగింపు. ఊరిరిగింపు అంటే వీడు ఎలాగో గుళ్ళోకి రాడు స్వామి, నువ్వే గుళ్ళోంచి బయటికి రా అంటే స్వామివారే ఓ పల్లకీలో కూర్చుని బయటికి వస్తారు. బయటకు వస్తే అలా వీధుల్లోకి వస్తారు. వీడు టీవీ చూస్తూ ఉంటాడు. పాపం వాళ్ళ ఆవిడ మాత్రం అర్ధకురాలు ఓ బెల్లంగడ్డ ఇంత బియ్యం పట్టుకెళ్ళిస్తుంది. పట్టుకెళ్ళిస్తే స్వామి ఆ పల్లకీలోంచే ఇలా చూస్తారు. వాడు రాడు స్వామి, వాడు అలా సీరియల్స్ చూస్తుంటాడు. వాడి పేరు కోటేశ్వరరావు, వాడు అదిగో లోపల ఉన్నాడు. వాడి కిందటి ఈ ఏడాది ఏదో సంపాదించాడు, ఈ ఏడాది ఇంకా సంపాదించాడు. వాడికి అహంకారం, అలాగే కూర్చుంటాడు. నువ్వు వచ్చినా రాడు, పోన్లే నేనే వాడి ఇంటికి వచ్చాను. వాళ్ళ ఆవిడతో బియ్యం పంపాడుగా, తన నీరాజనం బుచ్చేసుకుని ఇంత బెల్లంగడ్డ ప్రసాదం అవి ఇచ్చి లోపలికి పంపిస్తాడు. రే పోనీ ఇదన్నా నోట్లో వేసుకోరా అని పంపిస్తాడు. ఈశ్వరుడు చాలా కారుణ్యమూర్తిగా బయటికి రావడానికి ఊరెరిగింపు, ఊరిని ఆయనకి ఎరిగింపు చేయడం, ఊరి వాళ్ళు లోపలికెళ్ళి ఆయనకి విజ్ఞాపన చేసుకోవడం కాదు, ఆయన కారుణ్యానికి పరాకాష్ట ఊరిరిగింపు. మహాకాలంలో.